చాలా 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 thanks అక్క.
Thank you ma'am, thank you so much. Hello hi, this is Navaneetha, welcome back to my channel natural Navaneetha 225. ఈరోజు వ్లాగ్ ఏంటి అని అంటే, సో ఒకరు యూట్యూబర్ అన్నమాట. సో తను ఎవరు అనేది తమ్నేలో చూసారు కదా. సో తనకి నేను మేక్ ఓవర్ చేస్తున్నాను. సో మా ఫ్రెండ్ వాళ్ళది ఇక్కడ పార్లర్ అన్నమాట. ఇంటి దగ్గరికి రాకుండా ఇక్కడ పార్లర్ దగ్గరికి పిలిపించుకుంటున్నాను. సో తను రాగానే ఇక్కడ మేక్ ఓవర్ చేస్తాను. సో నేను చేసే మేక్ ఓవర్ ఎలా ఉంది, సో తనతో ఎలా ఉన్నాను ఏంటి అనేది ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా యూట్యూబర్ మీ అందరికీ తెలుసు తాను. ఇంకా ఫర్దర్గా మీకు ఏమైనా ఆర్డర్స్ కావాలంటే నా ఇన్స్టా పేజ్ ఉంటుందండి. సో నవనీత మేకప్ ఆర్టిస్ట్ అని ఇన్స్టా పేజ్ నుండి నాకు ఆర్డర్స్ కావాలి అంటే మెసేజ్ చేయండి. చూసారు కదండి, ఇంకా నేనైతే అన్నీ చాలా మంచి బ్రాండ్స్ యూస్ చేస్తాను, ఫౌండేషన్స్ అన్నీ మేకప్కి. ఇంకా అలాగే సో మీరందరు తమ్నేల్ చూసారు కదా, యూట్యూబర్ స్వాతి గారు అన్నమాట, వెంకీ స్వాతి అని ఉంటుంది. సో తను వచ్చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా అయితే తనకి మేక్ ఓవర్ స్టార్ట్ చేశాను. బిఫోర్ తన లుక్ అయితే ఇలా ఉంది. మేకప్కి వచ్చేసి నేను ఇలా ఫుల్ వీడియో అప్లోడ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే, ఇన్స్టాలో అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను రెగ్యులర్గానే. అలాగే యూట్యూబ్లో కూడా నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి నెక్స్ట్ మంత్ మనకి బ్రైడల్ ఈవెంట్స్ అలా ఉన్నాయి, స్టార్ట్ అవుతున్నాయి ముహూర్తాలు నెక్స్ట్ మంత్ 5th onwards నుండి కాబట్టి సో అందరికీ నా వర్క్ కూడా ఒక క్లారిటీ ఉంటుంది అని చెప్పేసి ఫర్దర్ ఆర్డర్స్ కోసము, ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసము మనం నా ఇన్స్టాలో ఉన్న వాళ్ళు కూడా యూట్యూబ్లో ఉన్నారు, ఫాలో.
శారీ కూడా కడతావా మరి ఇప్పుడు?
Half sari.
Half శారీయా? మొత్తం రెడీ అయ్యి వెళ్ళిపోతారు.
ఇంకా రిమూవ్ చేసుకుంటారు ఇక్కడ. మేక్ ఓవర్ రిమూవ్ చేసుకుని వెళ్తారా? వేరే దగ్గరికి వెళ్ళండి అలా.
మేకప్తో ఎలా వెళ్తారు?
ఓకే, సింపుల్గానే చేస్తాను, అంటే ఎక్కువ
హెవీగా ఏమో ఉంది.
సో మ్యామ్ కూడా చాలా జోయల్గా ఉంటారు, మనకు ఫుల్గా సపోర్ట్ ఇస్తారండి. ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.
అన్నీ వస్తున్నాయి అదే.
మేడంకి యూట్యూబ్లో కూడా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ బాగుంటారు. 800K. నిద్ర లేదనుకుంటే ఎక్కువ మేడంకి ఐస్ బాగా డార్క్.
కొంచెం పర్వాలే ఈమె స్కిన్కి.
స్కిన్ అసలు కొంచెం కూడా ఎక్కడ కూడా చిన్న పింపుల్ కూడా లేదు, చక్కగా ఉంది స్మూత్గా. సో క్లయింట్తో మన కన్వర్జేషన్ ఎలా ఉంది అనేది కూడా మీరు ఈ వీడియోలో చూస్తారు.
వస్తారా మరి అంత దూరం?
వస్తాను మ్యామ్, చెప్పాను కదా కర్నూలు వెళ్ళొచ్చాను లాస్ట్ మంత్.
ఓకే ఓకే.
కర్నూలు, కోదాడ అలా వెళ్ళేసి వచ్చాము. నెక్స్ట్ ఏలూరు ఉంది నెక్స్ట్ మంత్.
ఆదోని ఒకటి క్లిక్ అయింది.
అంటే యూట్యూబ్ వల్ల మీకు అంటే మనీ వస్తదా?
ఈ మేడంకి ఎక్కువ ఉన్నారు అక్క.
ఆ! అంటే మినిమమ్ ఎంతొస్తది?
అలాగే తెలీదు, చెప్పరు.
<laughs> సీక్రెటా? ఎక్కువనే ఉంటే ఎక్కువనే వస్తది గదా! ఇంత దూరం వస్తున్నారంటే.
అక్క కొంతమంది ల్యాక్స్లలో సంపాదించే వాళ్ళు ఉంటారు, కొంతమంది థౌజండ్స్లోనే ఉంటది.
ఆ!
చెప్పలేము, అది క్లిక్ అవ్వాలి అక్క.
సెలబ్రిటీ అయిందంటే లాక్స్‌లోనే.
లేదు, వ్యూస్ తగ్గినాయి కొంచెం.
వ్యూ కొంచెమా?
వ్యూస్ బట్టి ఉంటది అక్క, వాచ్ అవర్స్ అని ఉంటది, అవి పెరగాలి, అవి ఎప్పటిది అయిపోతుంది.
ఆ! అంటే మీరు చేస్తలేరేమో మళ్ళీ కొంచెం ఆపి మధ్యల గ్యాప్ ఇచ్చిండ్రేమో కదా!
కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల గ్యాప్
కానీ లాంగ్ వీడియోస్కి ఎక్కువ వస్తుంది మ్యామ్ చేస్తే, షార్ట్ వీడియోస్కి తక్కువ అవర్స్ కదా.
తక్కువ వస్తుంది.
యూట్యూబ్ అంటే ఇప్పుడు కెమెరా సెట్టింగా?
ఇట్లనే అక్క, ఇప్పుడు మొబైల్ బాగుందనుకో మొబైల్ క్వాలిటీ తీస్తారు కొంతమంది మెయింటెనెన్స్.
మొబైలేనా? మొబైల్ మా బాబైతే కెమెరా తీసుకో మమ్మీ, కెమెరా తీసుకో అంటుండు.
అక్క ఒక విషయం చెప్పాలా, మన బడ్జెట్లో కూడా మనం చేసుకోవచ్చు.
వీడియో తీయనీకి అంటే.
ఇప్పుడు నేను అన్ని మొబైల్తోనే తీసుకుంటా, దాంట్లోనే ఇన్షూట్లో ఎడిట్ చేసుకుంటా. కొంతమంది ఆయన కూడా ఇయ్యడా అక్క, ఆయన కెమెరాని ఆయన బంగారం లాగా చూసుకుంటుండా, చేతికి అస్సలు ఇవ్వడు.
మీ ఆయన ఫోటో షూట్ కాబట్టి అన్నీ ఉంటాయి. వీడియోస్ గూడా ఉంటాయి.
నీకు ఐఫోన్ ఉంది కదా దాంతో తీసుకో అంటాడు.
అందుకే ఐఫోన్ కొనిచ్చిండు నీకు.
యూట్యూబ్ అనగానే ఇక అది కాక అప్పుడే మేకప్ నేర్చుకుంటున్నా కదా అక్క, ఐఫోన్లో అయితే నీట్గా ఉంటుంది అని అది కొనిచ్చిండు.
ఆ!
యాక్చువల్గా మా బాబు ఫోన్ పగలగొట్టేస్తుండే, ఇంకా కొనేదేదో మంచిగా కొందామని. చూడక్క
హ్మ్.
ఒక్క బాబునేనా మీకు?
ఫినిషింగ్ ఒక్క బాబు.
హ్మ్.
సో ఇన్స్టాలో మ్యామ్ నా వీడియోస్ చూసి నాకు కాల్ చేసింది అన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. 3 డేస్ ముందే నాకు కాల్ చేసి ఇలా నాకు ఫ్రైడే రోజు మేకోవర్ కావాలి అన్నారు. యాక్చువల్గా ఇది ఫ్రైడే రోజు వీడియో అండి. కొంచెం టైం కుదరక నేను ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇంకా ఐ మేకప్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఫుల్ మేకోవర్ అయితే చేసేస్తున్నాను.
ఇంకా 5-6 అవర్స్ ఉంటుంది, కానీ ఎండలోకి వెళ్తే మెల్ట్ అయిపోతుంది కదా మ్యామ్ మేకప్, ఇంకా దాంతో పాటు అది కూడా.
కొంచెం అంటే ఎండ తాకొద్దు, గాలికుండాలి.
ఓకే ఓకే.
మీరు అయినా ఎండలో వెళ్ళకుండా వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఐలైనర్ కూడా నేను అప్లై చేసేసాను. సో మ్యామ్కి అలా సింపుల్గా కావాలా బ్రాడ్గా కావాలా మ్యామ్ సజెషన్ బట్టి, మ్యామ్ అనే కదా ఏ క్లయింట్ అయినా సరే నేను వాళ్ళ సజెషన్తోనే నేను చేస్తాను. నేను చేసే మేకోవర్ ఎలా అంటే క్లయింట్ ఇష్టపడేలాగా మళ్ళీ నెక్స్ట్ టైం మనకు కనెక్ట్ అయ్యేలాగా మేకోవర్ చేస్తాను. ఎక్కడ వాళ్ళకి ఎలాంటి డార్క్ స్పాట్స్ ఉన్నా కూడా మొత్తం కవర్ చేసి సింపుల్గా న్యాచురల్ లుక్ వచ్చేలా చేస్తానండి. 100% నేను షూర్గా వాళ్ళ సాటిస్ఫాక్షన్ అయ్యేలాగే మేకోవర్ చేస్తాను.
స్టిక్కరింగ్ చేస్తది మొత్తం.
మీరే చూస్తారు కదా ఫైనల్ లుక్ ఎలా ఉంది అనేసి.
టూ ఆరెంజ్ అండ్ బ్లూ మొన్న గణేష్ వినాయక చవితికి వెళ్తాను.
వేరే ప్రమోషన్కి వేరే డ్రెస్సులు అన్నీ తీసుకొచ్చుకున్నాను. శారీ అనే కాదు, ఒకవేళ మీకు అది వేరే దగ్గర ప్రమోషన్ ఉందంటే నో ప్రాబ్లం, వేరే టాప్ పెట్టుకున్నా కూడా ఓకే.
మళ్ళీ ఇక్కడ గట్టిగా పెట్టకక్క, ఫింగర్స్ పడతాయి కదా, అందుకే నేను అలానే క్లోజ్ చేసి ఉంచాను ఒక్క 1 మినిట్. తన ఐస్ క్లోజ్ చేస్తుంది తక్కువ. సో మేకోవర్ అంతా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ స్టైల్. ఇంకా హెయిర్ స్టైల్ అయితే ఎక్స్టెన్షన్ ఏం పెట్టట్లేను, జస్ట్ క్రింపింగ్ చేసి సింపుల్ మెస్సీ అయితే హెయిర్ స్టైల్ వేసేసాను. చూసారు కదా ఎలా ఉంది ఏంటి అని నాకు ప్రతి ఒక్కటి కామెంట్ చేయండి. మీకు ఫర్దర్గా ఎలాంటి ఆర్డర్స్ కావాలన్నా కూడా నా ఇన్స్టాను కూడా ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. This is the final look. చూసారు కదా, ఐ షాడో నుండి తన స్కిన్ ఎవ్రీథింగ్ ఎంత సింపుల్ అండ్ న్యాచురల్గా వేసాను. మ్యామ్ అయితే చాలా చాలా సాటిస్ఫాక్షన్ అయ్యారు. క్లయింట్ 100% పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది.
సో ఫైనల్గా అయితే మ్యామ్కి మేక్ ఓవర్ చేశాను. సో మ్యామ్ కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, అందరికీ తెలుసు, తను చాలా ఫేమస్ కూడా. మీకేమైనా ప్రమోషన్స్ అయినా, ఎలాంటి వీడియోస్ కావాలన్నా, షూట్స్ అయినా సరే మ్యామ్ మీరు అనుకున్న తక్కువ బడ్జెట్లో, మీకు అనుకున్న ఫ్రెండ్లీ బడ్జెట్లోనే, సో ఎంత లాంగ్ డిస్టెన్స్ అయినా సరే మ్యామ్ వస్తారు. డెఫినెట్గా తను నా ఛానల్ని కొలాబరేట్ చేస్తారు ఇన్స్టాలో అయితే. మీకు నచ్చితే కనుక తనకి మెసేజ్ చేయొచ్చు, ఎంక్వైరీ పర్పస్ అయినా సరే.
ఓకే, చాలా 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 thanks. చాలా న్యాచురల్గా వచ్చింది నాకైతే, నిజం చెప్తుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంది నాకు. ఎన్నిసార్లు నేను మేకప్ చేయించుకున్నా కానీ బాగా మేకప్ అనిపిస్తుంది. బట్ ఈసారి నాకు అంత ఏం అనిపించట్లేదు, చాలా లైట్గా చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. జస్ట్ 1 అవర్లో మొత్తం చేసేసారు. చాలా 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 thanks అక్క.
Thank you ma'am, thank you so much.
Okay
Okay video Next photo.
okay done.
Ma'am అయితే సాటిస్ఫాక్షన్ అంటే సో నేను కూడా హ్యాపీనే. మ్యామ్ ప్రమోషన్స్ కూడా చేస్తూ ఉంటారు. ఎలాంటి షూట్స్ అయినా సరే, కవర్ సాంగ్స్ అయినా సరే, చిన్న చిన్న షూటింగ్స్ వాటికైనా సరే. సో మ్యామ్ గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇన్స్టాలో నా వీడియోకి తను కొలాబరేషన్ చేశారు, ఒక్కసారి వెళ్ళి చూడండి. అందులో తను ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. తనకి మెసేజ్ చేసి ఆర్డర్ ఇవ్వండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.